Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Intermediate social content, భారతదేశ నైసర్గిక స్వరూపం పార్ట్ 2. భారతదేశంలో భౌతిక విభాగాలు. భారతదేశం భౌతికంగా గొప్ప వైవిధ్యం కలిగిన దేశం. వైవిధ్యమైన భౌతిక లక్షణాల ఆధారంగా భారతదేశం 6 విస్తృత విభాగాలుగా విభజించబడింది. ఉత్తర పర్వత ప్రాంతం, మైదాన ప్రాంతం, ద్వీపకల్ప పీఠభూమి, భారతీయ ఎడారి, తీర మైదానాలు, ద్వీపాలు. ఉత్తర మరియు ఈశాన్య పర్వతాలు. ఉత్తరాన హిమాలయాలు వాయువ్యం నుంచి నైరుతి దిశ వరకు వాయువ్య ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి. నాగాలాండ్, మణిపూర్, మిజోరంలలో హిమాలయాల ఉత్తర దక్షిణ దిశలో ఉన్నాయి. హిమాలయ పర్వతాలు. దేశం యొక్క ఉత్తరాన హిమాలయాలు ముడత పర్వతాలను కలిగి ఉంది. భౌగోళికంగా చిన్నది అయినప్పటికీ హిమాలయ పర్వతాలు ప్రపంచంలోకెల్లా ఎత్తైనవి, అత్యంత కఠినమైనవి. ఇవి ఉత్తరాన కాశ్మీర్ నుంచి ఈశాన్యంలోని అరుణాచల్ ప్రదేశ్ ద్వారా 2500 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నందున ఈ పర్వతాలు ఒక ఆర్క్ను ఏర్పరుస్తాయి. చల్లటి ఆర్కిటిక్ గాలులు ఉష్ణమండల భూభాగానికి చేరుకోకుండా ఇవి అడ్డుకుంటాయి. హిమాలయాల గురించి వాస్తవాలు. భారతదేశం, పాకిస్తాన్, చైనా, నేపాల్ మధ్య 2900 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న హిమాలయాలు ప్రపంచంలోకెల్లా ఎత్తైన పర్వత శ్రేణి. ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరం ఎవరెస్ట్ శిఖరం 8848 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ శ్రేణిలో 8000 మీటర్ల కంటే ఎక్కువైన అనేక ఇతర పర్వత శిఖరాలను కలిగి ఉంది. హిమాలయాలు పెద్ద పీఠభూములు, లోయలతో కూడిన 3 సమాంతర శ్రేణులను కలిగి ఉన్నాయి. వీటిలో కొన్ని కాశ్మీర్ మరియు కులు లోయలతో సారవంతమైనవి, విస్తృతమైనవి, సుందరమైన ప్రదేశాలను కలిగి ఉన్నవి. ప్రపంచంలోని ఎత్తైన శిఖరాలు కొన్ని ఈ శ్రేణులలో కనిపిస్తాయి. ఎత్తైన ప్రదేశాలు కొన్ని రహదారులు మాత్రమే ప్రయాణానికి అనుకూలిస్తాయి. ముఖ్యంగా చుంబోలోయ గుండా ప్రధాన ఇండో టిబెట్ వాణిజ్య మార్గంలో జెలెస్లా, నాథులా, డార్జిలింగ్కు ఈశాన్యంగా, కల్పాకు ఈశాన్యంలోని సట్లెజ్ లోయలోని షిప్కి లా అంటే కిన్నర్ ముఖ్యమైనవి.
పర్వత ప్రాంతాలు సుమారు 2400 కిలోమీటర్ల విస్తీర్ణంలో 240 నుంచి 320 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్నాయి. భారతదేశం తూర్పున మయన్మార్, బంగ్లాదేశ్ మధ్యకొండ శ్రేణులు చాలా తక్కువగా ఉన్నాయి. దాదాపు తూర్పు పడమర వైపు విస్తరించిన గారో, కాశీ, జయంతియా, నాగా హిల్స్ ఉత్తర దక్షిణ దిశలో విస్తరించిన మిజో, రైన్ హిల్స్కు గొలుసుకట్టుతో కలుస్తాయి. భారతదేశంలోని ముఖ్యమైన హిమాలయాలు 400 కిలోమీటర్ల నుంచి 150 కిలోమీటర్ల మధ్య వెడల్పులో మొత్తం పర్వత బెల్ట్ మూడు ప్రధాన విభాగాలుగా విభజించబడింది. గ్రేటర్ హిమాలయాలు లేదా హిమాద్రి సగటు శిఖరాలు సముద్ర మట్టానికి 6000 మీటర్ల వరకు ఉంటాయి. మధ్య హిమాలయాలు 4000 మీటర్లు సగటు శిఖరాలతో బాహ్య లేదా తక్కువ హిమాలయాలు లేదా శివాలిక్ శ్రేణులు ఉన్నాయి. తూర్పు హిమాలయాలు లేదా పూర్వాంచల్ ఉత్తర బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల ఉత్తర భాగాలలో విస్తరించాయి. గ్రేట్ లేదా ఇన్నర్ హిమాలయాలు లేదా హిమాద్రిలు. ఇది ఉత్తరాన ఉన్న శ్రేణి. దీనిని హిమాద్రి అని కూడా పిలుస్తారు. ఇది ఎత్తైన శిఖరాలను కలిగి ఉంటుంది. ఈ పరిధిలోని శిఖరాల సగటు ఎత్తు 6000 మీటర్లు. అన్ని ప్రముఖ హిమాలయ శిఖరాలు ఈ పరిధిలో ఉన్నాయి. గ్రేట్ హిమాలయాల ముడతలు ప్రకృతిలో అసమానమైనవి. ఈ భాగం యొక్క ప్రధాన భాగం గ్రానైట్తో కూడి ఉంటుంది. ఎత్తైన పర్వత శ్రేణిలో ఉండటం వల్ల ఈ శ్రేణిలో శిఖరాలు శాశ్వతంగా మంచుతో కప్పబడి ఉంటాయి. మధ్య హిమాలయాలు ఇది గ్రేట్ హిమాలయాలకు దక్షిణాన ఉంది. ఈ పరిధిలోని శిఖరాల ఎత్తు 3700 మీటర్ల నుంచి 4500 మీటర్ల వరకు ఉంటుంది. ఈ పరిధి యొక్క సగటు వెడల్పు 50 కిలోమీటర్లు. ఈ పరిధి ప్రధానంగా అధిక సంపీడన మార్చబడిన శిలలతో కూడి ఉంటుంది. బాహ్య హిమాలయాలు లేదా శివాలిక్లు. ఇది హిమాలయాల వెలుపలి శ్రేణి. ఈ పరిధిలో ఎత్తు 900 నుంచి 1100 కిలోమీటర్ల మధ్య ఉంటుంది. వెడల్పు 10 నుంచి 50 కిలోమీటర్ల మధ్య ఉంటుంది. ఈ పరిధులు ఏకీకృత అవక్షేపాలతో కూడి ఉంటాయి. హిమాచల్ శివాలిక్ల మధ్య ఉన్న అనుదైర్ఘ్య లోయలను డ్యూన్లు అంటారు.
హిమాలయాల ఉపవిభాగాలు. పంజాబ్ లేదా కాశ్మీర్ హిమాలయాలు. ఈ భాగం సింధు మరియు సట్లెజ్ మధ్య ఉంది. పడమటి నుంచి తూర్పు వరకు దీనిని కాశ్మీర్ హిమాలయ మరియు హిమాచల్ హిమాలయాలు అని కూడా పిలుస్తారు. కాశ్మీర్ లోయ హిమాలయాలు పిర్పంజల్ మరియు దాల్ సరస్సు, కారాకోరం, లడక్, జస్కర్, పిర్పంజాల్ శ్రేణుల మధ్య ఉంది. కాశ్మీర్ హిమాలయాల యొక్క ఈశాన్య భాగం గ్రేటర్ హిమాలయాలు, కారాకోరం శ్రేణుల మధ్య చల్లని ఎడారి. కరేవా నిర్మాణాలు కాశ్మీర్ లోయలో సంభవిస్తాయి. జాఫ్రాన్ రకాన్ని కుంకుమ పువ్వు పెంపకానికి అధికంగా వాహకంగా ఉంటాయి. కాశ్మీర్ హిమాలయాలలో మంచినీటి సరస్సులు దాల్, ఊలార్ సరస్సులు, పొంగోంగ్ త్సో మరియు త్సో మోరారి ఉప్పునీటి సరస్సులు ఉన్నాయి. హిమాలయాలలో ఈ భాగం గుండా ప్రవహించే నదులు జీలం, చినాబ్లు. కుమావున్ హిమాలయాలు. హిమాచల్ మరియు ఉత్తరాంచల్ హిమాలయాలు పశ్చిమాన రావి నది, తూర్పున కాళీ నది మధ్య ఉన్నాయి. హిమాలయాలలో ఈ భాగం సింధు, గంగా నది వ్యవస్థల ద్వారా పారుతుంది. హిమాచల్ హిమాలయాలలోని ఉత్తరాన భాగం లాహుల్ స్పితి యొక్క స్పితి ఉపవిభాగంలో లడక్ చల్లని ఎడారి. ఇది గ్రేట్ హిమాలయ, లెస్సార్ హిమాలయాలు, శివాలిక్ శ్రేణులను ఉత్తరం నుంచి దక్షిణానికి విస్తరించి ఉంది. స్థానికంగా హిమాచల్ ప్రదేశ్లోని వీటిని దౌల్దార్, ఉత్తరాఖండ్లో నాగ్ టిబ్బా అని పిలుస్తారు. శివాలిక్ డ్యూన్ నిర్మాణాలు హిమాలయాలలోని ఈ భాగంలో ఉన్న ప్రత్యేక లక్షణాలు. నేపాల్ హిమాలయాలు. ఈ భాగం కాశీ, టిస్టా నదుల మధ్య ఉంది. ఇది పశ్చిమాన నేపాల్ హిమాలయాలు, తూర్పున భూటాన్ హిమాలయాలు ఉన్నాయి. ఈ భాగం చిన్నది కానీ ముఖ్యమైనది. టిస్టా ఇక్కడ వేగంతో ప్రవహించే నది. కాంచనగంగా శిఖరం లోతైన లోయలు ఉన్నాయి. ఎత్తైన ప్రాంతాలలో లెప్చా తెగలు ఉన్నాయి. ఈ ప్రాంతం శివాలిక్ నిర్మాణాలు లేకపోవడం ద్వారా వర్గీకరించబడుతుంది. వాటి స్థానంలో టీ తోట అభివృద్ధికి ఉపయోగపడే నిర్మాణాలు ఉన్నాయి. అస్సాం హిమాలయాలు. ఈ భాగం టిస్టా మరియు డిహాంగ్ నదుల మధ్య ఉంది. బ్రహ్మపుత్ర హిమాలయాల తూర్పు సరిహద్దును సూచిస్తుంది. దిహాంగ్ జార్జ్ దాటి హిమాలయాలు దక్షిణ దిశగా తీవ్రంగా వంగి తూర్పు కొండలు లేదా పూర్వాంచల్ను ఏర్పరుస్తాయి.
ఈ కొండలు భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గుండా ప్రయాణిస్తాయి. అవి ఎక్కువగా ఇసుకరాలతో కూడి ఉంటాయి. ఈ కొండలను Patkai hills, Naga hills, Manipur hills, Mizo హిల్స్గా పేర్కొన్నారు. అరుణాచల్ హిమాలయాలు శివాలిక్ నిర్మాణాలు లేకపోవడం, భూటాన్ హిమాలయాల తూర్పు నుంచి తూర్పు దిక్కు వరకు వెళ్తుంది. శ్రేణుల దిశ నైరుతి నుంచి ఈశాన్య వరకు ఉంటుంది. కాంగ్టు, నామ్చా బార్వా ముఖ్యమైన పర్వత శిఖరాలు. నామ్చా బర్వాను దాటిన తర్వాత బ్రహ్మపుత్ర లోతైన జార్జ్ గుండా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతం జీవ వైవిధ్యంతో సమృద్ధిగా ఉంది. కఠినమైన స్థలాకృతి కారణంగా ఇంటర్ వ్యాలీ రవాణా సంబంధాలు లేవు. అరుణాచల్ అస్సాం సరిహద్దు వెంబడి డ్యూయర్ ప్రాంతం ద్వారా చాలా పరస్పర చర్యలు జరుగుతాయి. తూర్పు కొండలో పర్వతాలు, వీటికి ఉత్తర దక్షిణ ప్రాంతాల నుంచి అమరిక ఉంది. మణిపూర్ మిజోరంలోని బరాక్ నది మణిపూర్లో అన్ని వైపుల నుంచి పర్వతాల చుట్టూ లోక్తక్ అనే పెద్ద సరస్సు ఉంది. మిజోరాం ప్రాంతాన్ని మొలాసిస్ బేసిన్ అంటారు. ఇది మృదువైన ఏకీకృత నిక్షేపాలతో రూపొందించబడింది. నాగాలాండ్లోని నదులు బ్రహ్మపుత్ర ఉపనది, బరాక్ నది మేఘనాకు ఉపనది. మణిపూర్ యొక్క తూర్పు భాగంలోని నదులు మయన్మార్ యొక్క ఇరావడి ఉపనది అయిన చిడ్విన్ యొక్క ఉపనదులు. శిఖరం పేరు, దేశం, ఎత్తు మీటర్లలో. ఎవరెస్ట్ నేపాల్ 8848, కాంచనజంగా ఇండియా 8598, మకాలు నేపాల్ 8481, ధౌలగిరి దేశం నేపాల్ 8172, నంగపర్బత్ ఇండియా 8126, అన్నపూర్ణ నేపాల్ 8078, నందాదేవి ఇండియా 7817, కమెట్ ఇండియా 7756, నామ్చా బర్వా ఇండియా 7756, గుర్లమందాత నేపాల్ 7728. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.